5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో 2 సార్లు శంకుస్థాపనలకే కడప స్టీల్ ప్లాంట్ పరిమితమైందని గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక సీమ కన్వీనర్ కారు ఆంజనేయులు మండిపడ్డారు. ఒక్కసారి కూడా పార్లమెంట్లో కడప స్టీల్ ప్లాంట్పై ఎంపీలు అవినాష్, మిథున్ రెడ్డి మాట్లాడలేదని ధ్వజమెత్తారు. రాయలసీమలో ప్రజలు 52 సీట్లకు గాను 49 సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావంటూ ఆయన ప్రశ్నించారు.
దేశవ్యాప్తంగా అదేవిధంగా మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రాయలసీమ వెనుకబడినటువంటి ప్రాంతానికి విభజన చట్టంలో అనేక హామీలు ఇచ్చారు. ఈ హామీలలో హామీలు ఇచ్చి కూడా 10 సంవత్సరాలు పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కడప జిల్లాకు, రాయలసీమకు తీరని అన్యాయం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో పారిశ్రామిక అభివృద్ధి రాయలసీమలో, ప్రధానంగా రాయలసీమలో నడిబొడ్డులో ఉన్నటువంటి స్వయాన జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో అభివృద్ధి అనేటువంటి ఎండమావిలాగా మారింది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టంగా స్టీల్ ప్లాంటు మనం అధికారంలోకి వచ్చిన లోపల సంవత్సరం లోపలనే మనం మొదలు పెడతాం, 4 సంవత్సరాలలో పూర్తి చేస్తాం, 1 లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. చెప్తూ ఇంకొక మాట చెప్పాడు, గొప్ప మాట అది. 75% ఉద్యోగాలు లోకల్ వాళ్ళకు ఏర్పాటు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. స్టీల్ ప్లాంటు 2 సార్లు శంకుస్థాపన చేశాడు. రాయలసీమలో 8 మంది ఎంపీలు ఉంటే 8 మంది ఎంపీలను వైఎస్ఆర్సీపీకి రాయలసీమ ప్రజలు రాయలసీమకు మేలు జరుగుతుందని చెప్పి ఇచ్చారు. 52 మంది ఎమ్మెల్యేలు ఉంటే 49 మంది ఎమ్మెల్యేలను రాయలసీమ నుంచి ఆయనకు అందించారు. అంటే ఆయన అధికారంలోకి రావటానికి ఈ రాయలసీమ ఎంతో తోడ్పాటు అందించింది. కడప జిల్లాలో 5 లక్షల చిల్లర మంది, 5 లక్షల ఓట్లకు పైబడి ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు మెజార్టీ గెలిపించారు. ఓ పక్క 5 లక్షల ఓట్లతోటి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో 10 సీట్లు ఇచ్చినటువంటి కడప జిల్లాకు 49 సీట్లు ఇచ్చినటువంటి రాయలసీమకు తీరని ద్రోహం చేసినట్టుగా కనపడతా ఉంది ఈ 5 సంవత్సరాల కాలంలో. రెండోది ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి జీవోకు అది మసిపూసుకొని కూడా తరంగాని జీవోలాగా మారింది. 75% ఉద్యోగాలు ఈ లోకల్ ప్రాంతాల వాళ్ళకు ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఉదాహరణకు బద్వేల్లో ప్లేవుడ్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టారు, దాంట్లో 2000 మంది ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు. ఇప్పటి వరకు 1000 ఉద్యోగాలు దాంట్లో నియామకాలు జరిగింది, ప్రోడక్ట్ కూడా బయటకు వచ్చింది. 1000 ఉద్యోగాలలో బద్వేలు ప్రజలకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లా అధ్యక్షుడు కానీ, లేకపోతే ఈ జిల్లా పార్లమెంట్ సభ్యుడు కానీ, లేకపోతే క్యాబినెట్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అంజాద్ గారు కానీ స్పష్టంగా చెప్పాలి. 1000 ఉద్యోగాలు, ఆ భూములు 1250 ఎకరాలు దళితులవి, దళితుల భూములు లాక్కున్నారు, ఫ్యాక్టరీ పెట్టారు. ఆ గ్రామాలు 3 గ్రామాలు ఉంటే 3 గ్రామాలకు కలిపి ఎన్ని ఉద్యోగాలు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. వేదిక మీద నుంచి చెప్పాడు బై ఎలక్షన్లో, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, మీ భూములు త్యాగం చేయండి అని చెప్పావు. భూములు త్యాగం చేసిన తర్వాత ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చావా? 12 మందికి కసు ఊడ్చే ఉద్యోగాలు ఇచ్చారు. కసు ఊడ్చే ఉద్యోగాలు ఒక 12 మందికి ఇచ్చారు. మొత్తం ఆ నియోజకవర్గంలో అందరు కలిసి 111 ఉద్యోగాలు ఇచ్చినట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి. 111 ఉద్యోగాలు అంటే కలకత్తా వాళ్లకు, ఛత్తీస్గఢ్ వాళ్లకు, గుజరాత్ వాళ్లకు, రాజస్థాన్ వాళ్లకు, వేరే రాష్ట్రాల హిందీ రాష్ట్రాల వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వటానికి అక్కడ ఉన్నటువంటి దళితుల భూములు ఎందుకు తీసుకున్నట్టు? ఇది దళిత ద్రోహం కాదా? మరి ఆ ఫ్యాక్టరీ భూములు బద్వేల్ ప్రజలై, బద్వేల్ దళితులై, నీళ్లు ఆ ప్రాంతమే, కరెంటు ఆ ప్రాంతమే, ఉద్యోగాలు కలకత్తా వాళ్ళకా, ఉద్యోగాలు గుజరాత్ వాళ్ళకా? ఇది దుర్మార్గం కాదా? దీని మీద వైసీపీ స్పష్టంగా క్లియరెన్స్ చేసి చెప్పాలి. లేకపోతే ఆ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డిని, లేకపోతే ఆ ప్రాంతంలో పోటీ చేసినటువంటి వాళ్ళని నిలదీయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాము.